Hi hello welcome back to my channel. This is Anusha. అందరు ఎలా ఉన్నారు? మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. ఇక్కడ మేము కాస్కోకి వచ్చాము గ్రాసరీస్ తెచ్చుకుందాం అనేసి. మెయిన్ మిల్క్ కోసమే వచ్చాము కాస్కోకి. ఇంకా మిల్క్ కోసం ఓన్లీ వచ్చేసేసి ఆల్మోస్ట్ ఒక టూ సిక్స్టీ డాలర్స్ దాకా బిల్ అయితే చేసేస్తాం. కాస్కోకి వచ్చామంటే తెలియకుండానే అది ఇది కొనేసేస్తాం కదా, అలాగా తెలియని ఎక్స్పెన్సెస్ ఎక్కువ అయిపోతాయి. ఇంక ఇక్కడ మా బుడ్డమ్మ కివీస్ కావాలని ఏడుస్తుంటే ఇంకా సరే అవి తీసుకుందామని వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళేసరికి అవి గోల్డెన్ కలరు కివి ఉన్నాయి, నార్మల్ గ్రీన్వి కాదు. ఇంకా ఇక్కడ చూసారా ఐ మాస్కులు, నాకైతే ఇది మంచి డీల్ అనిపించింది. ఫోర్టీన్ డాలర్స్కి చాలా ఉన్నాయి. నెక్స్ట్ టైం తీసుకోవాలి నేను, ఈసారి తీసుకోలేదు, ఈసారి లిప్స్టిక్స్ తీసుకొని వచ్చాను. ఇంకా అన్నీ కొనేసేసుకొని ఇంటికైతే తీసుకొచ్చాము కార్లో పెట్టేసుకొని. ఇంకా ఆయిల్, మిల్క్, ఫ్రూట్స్ అన్నీ కలిపి ఎన్ని అయ్యాయో చూడండి, అసలు తెలియకుండానే బిల్ అయిపోతుంది.
కాస్కోకి వెళ్ళొచ్చాము. ఆల్మోస్ట్ ఒక two fifty two sixty dollars bill అయింది జస్ట్ వీటికి మాత్రమే. ఇంకా వచ్చేసేసి నేను ఈరోజు ఏం తీసుకున్నానంటే మ్యాబ్లెన్ ఇవి న్యూయార్క్ లిప్స్టిక్లు తీసుకున్నాను. ఇవి చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ నేను ఆఫ్టర్నూన్ పెట్టుకున్నాను చూడండి, నాకు ఇంకా ఉంది, బాగున్నాయి. అందులో ఆఫ్ ఉన్నింది ఫోర్ డాలర్స్, అందుకోసం అని చెప్పి ఇవి తీసుకున్నాను. ఇంకా వచ్చేసేసి ఇంకా నార్మల్ ఇంకా ఫ్రూట్స్, ఇంకా గ్రేప్స్, నెక్స్ట్ మష్రూమ్స్. ఇంక ఈరోజు కొత్తగా ఏం తీసుకున్నానంటే డిష్ వాషర్వి టాబ్లెట్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసేసి మనకి ప్లాంట్ బేస్డ్వి, కొంచెము కొంచెం బాగుంటుంది కదా నార్మల్గా వాడే వాటికంటే ఇవి కొంచెం బెటర్ అనేసేసి ఇవి తీసుకొచ్చాను. ఎందుకంటే నార్మల్ వాటిలో కొంచెం అవి ప్లాస్టిక్ వెళ్తుంది సమ్ అంటున్నారు, అందుకని అనేసి ఇవి ఎలా ఉంటాయో ట్రై చేద్దామని చెప్పి ఇవి తెచ్చాను. చూడాలి ఎలా ఉంటుందో. బట్ ఇదైతే ట్వంటీ ఫైవ్ డాలర్స్ పడింది. ఇంకా నెక్స్ట్ నట్స్ తీసుకొచ్చాను. నట్స్ అంటే మ్యాండేటరీగా కావాలి కదా. దాని తర్వాత సలాడ్ వద్దులేమ్మా, సలాడ్ మిక్స్ తెచ్చాను అనమాట. ఇవి తినొచ్చు, కాకపోతే ఈ సలాడ్లే తినాలంటే కొంచెం పళ్ళు నొప్పులు వస్తాయి. దీని పక్కన కొంచెం ప్రోటీన్ పన్నీరు ఆర్ చికెన్ పెట్టేసుకుంటే బాగుంటుంది. యా నెక్స్ట్ ఆర్గానిక్వే తీసుకున్నాము ఎగ్స్. చూసా వైట్ ఎగ్ వచ్చింది, నార్మల్ వైట్ ఇంకా నార్మల్గా quinoa and broccoli, next spinach, next వచ్చేసేసి అవకాడోస్, ఇంకా షుగరు, బ్రెడ్, ఇంకా పైనాపిల్, ఫ్రూట్స్, సమ్ కొన్ని ఫ్రూట్స్ తీసుకున్నాము. ఇంకా మిల్క్ తెచ్చాను. తర్వాత ఇంకా కొన్ని టిష్యూస్, నా బాత్రూమ్ టిష్యూస్ తెచ్చాము. ఇవి మాత్రం కలిపి టూ సిక్స్టీ డాలర్స్ అయింది. నార్మల్గా ఇంతకు ముందు వెళ్తే కొంచెం తక్కువ ప్రైస్ ఉండేది, ఇప్పుడు చూడండి అసలు ఎంత ఎక్స్పెన్సివ్ అయిపోయాయో.
ఇంకా ఈ మష్రూమ్స్ వచ్చేసేసి నేను ఈసారి మష్రూమ్ శాండ్విచ్ చేసుకుందామని చెప్పి తెచ్చాను. వైట్ మష్రూమ్స్ చూడాలి, వీక్ డేస్లో చేస్తాను. ఇంకా బ్లూబెర్రీస్ అయితే ఇంకా పిల్లలకి బాక్స్లకి వాటికి కావాలి ఫ్రూట్స్, బ్లూబెర్రీస్, గ్రేప్స్ అవి తీసుకున్నా. ఇంకా పైనాపిల్ వచ్చేసి నా కోసం తీసుకున్నా. ఇంక ఇక్కడ నేను పౌడర్ షుగర్ తీసుకున్నాను ఈసారి. పౌడర్ షుగర్ ఎందుకంటే మనకి ఏమైనా కేక్స్ అవి బేక్ చేయడానికి బాగుంటుంది కదా అని అనేసి చూడాలి. ఇదైతే బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట.
మేము అయితే మార్నింగ్ కాస్కోకి వెళ్ళొచ్చాము. బట్ ఆ వీడియో అయితే ఈవినింగ్ షూట్ చేశాను నేను. ఇంకా ఈవినింగ్ వచ్చేసేసి మా దీక్షని ఇక్కడ బర్త్డే పార్టీకి డ్రాప్ చేసి వెళ్తున్నాము. ఈవినింగ్ అంటే ఇది ఆఫ్టర్నూన్ టూ ఫిఫ్టీన్ అలా అయిందనమాట. నేను ఇక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ కోల్స్కి వెళ్ళాము షాపింగ్ చేసి. అప్పటి నుంచి వచ్చిన తర్వాత కాస్కోవి అన్నీ అక్కడే పెట్టున్నాయి, తీశాను. ఇక్కడ వాళ్ళ బర్త్డే, వాళ్ళ క్లాస్మేట్ది బర్త్డే పార్టీ అని అనేస్తే ఇంకా వాడిని మా దీక్షని అక్కడ డ్రాప్ చేసేసి ఇంకా నెక్స్ట్ మేము కోల్స్కి వెళ్ళాము. కోల్స్లో షాపింగ్ చేద్దామనేసి నేనైతే కొన్ని డ్రెస్సెస్ నేను ఆల్రెడీ రీల్ పోస్ట్ చేశాను అనుకుంటా, కాస్కోలో షాపింగ్ ఏమేమి డ్రెస్సెస్ అని చూశాను. కొన్ని అవి చూసేసి తర్వాత వచ్చేసేసి పిల్లలకి కొన్ని టాయ్స్ తీసుకున్నాము. క్రిస్మస్ వస్తుంది కదా, క్రిస్మస్ కోసము ఇంకా టాయ్స్ తీసేసుకొని then వచ్చేసేసి ఇంకా నేను కొన్ని క్లోత్స్ తీసుకున్నాను. ఇంకా నైట్ వేర్ తీసుకున్నాను. నైట్ వేర్ కూడా బాగున్నాయి, ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా నైట్ వేర్ తీసుకున్నా. ఇక్కడ ఇవి నైకివి హుడీస్ చూస్తున్నా. ఇదైతే ఆ పింక్ అయితే మరీ కొంచెం టూ మచ్ పింక్ ఉంది. నాకు ఈ హుడీ బాగా నచ్చింది, బట్ నాకు ఎందుకో సూట్ అవ్వలేదు. అందులో స్మాల్ కూడా చాలా లూజ్ అనిపిస్తుంది. ఎక్స్ట్రా స్మాల్ చూస్తే ఎక్స్ట్రా స్మాల్ లేదు. ఇంకా ఈ జీన్స్ చూసారా, ఇది ఫ్రంట్ ఏదో బ్యాక్ ఏదో అన్నట్లు ఉందన్నమాట. ఫ్రంట్ కూడా అలా పాకెట్స్ ఇచ్చారు, అలా వేసుకుంటే కొంచెం ఎలానో అనిపిస్తుంది కదా, కానీ బాగుంది. కానీ లుక్ అంతా ఫ్రంట్ పాకెట్స్ వచ్చేసరికి ఇంకా అది పే అనిపించేసేసింది. ఇంకా అందుకనేసి ఇంకా అక్కడ పెట్టాము. నేనైతే ఇంకా జస్ట్ ఇక్కడ అలా పెట్టేసుకొని చూస్తున్నాను. ఇవంతా నేను షార్ట్ పోస్ట్ చేశాను, అన్నీ వేసుకొని చూసుకున్నది. కార్ట్ నిండా అయితే నేను క్లోజ్ చేసుకెళ్ళాను, కానీ వీటన్నిటిలో నేను జస్ట్ ఓన్లీ ఒక్కటే తీసుకున్నాను. నాకు ఈ ఫ్రాక్ చాలా బాగా నచ్చింది, కాకపోతే అది సైజు లేదు, అది లార్జ్ ఉంది, నాకేమో స్మాల్ కావాలి, అది సైజ్ దొరకలేదు. చాలా బాగుంది వేసుకుంటే కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇది కొంచెం షార్ట్ ఉంది కదా అని అనేసి ఇంకా ఇది తీసుకోలేదు. ఇంకా అలానే కొంచెం సేపు ఇంకా ఇట్లా అన్నీ ట్రై చేసేసుకున్నాను. వేసుకున్నా కూడా కలర్ చాలా బాగుంది కదా చూడ్డానికి కూడా, బట్ స్మాల్ ఉంటే తీసేసుకునేదాన్ని. ఈ ఫ్రాక్ అయితే నేను తీసుకున్నాను. నాకు ఇది కొంచెం స్కర్ట్ అండ్ టాప్లా అనిపించింది అనమాట, డిఫరెంట్గా బాగుందని అనేసి తీసుకున్నాను. అది కొంచెం కాస్టే పడింది నాకు ఆ ఫ్రాక్. ఇంకా తర్వాత ఈ టీ షర్ట్స్ చూసాము. జీన్స్ బాగుంది కానీ ఇంకా నాకు నెక్స్ట్ సైజు కావాలి, అది లేదు. ఆ టీ షర్ట్స్ అయితే నేను అన్నీ కొంచెం సెట్ అవ్వలేదనమాట. అన్ని టీ షర్ట్స్ చూసేసి మొత్తం అక్కడ పడేసి వచ్చాను. జస్ట్ యాక్టివ్ వేర్ అయితే ఒకటి Under Armour normal T shirt, ఒకటి ఈ పింక్ హుడీ తీసుకున్నాను. ఇందులోటి వేరే సైజు స్మాల్ సైజు తీసుకొని వచ్చాను.
ఇది ప్యాంటు బాగుంది కదా, ప్యాంటు తీసుకుందామని చెక్ చేశాను, కానీ ఇంకా మళ్ళీ ఎందుకులే అనేసి నైట్ వేర్ తీసుకొని వచ్చేసాను. ఇంకా పిల్లలకి కోసం గిఫ్ట్లు కూడా కొనేసేసుకొని ఇంకా అన్నీ ప్యాక్ చేసేసుకొని మేము ఆల్మోస్ట్ ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి మా దీక్షని అక్కడ డ్రాప్ చేసి వచ్చాం కదా, ఇంటికి వెళ్ళి మా దీక్షని పిక్ చేసుకోవాలి అనమాట. ఇక్కడ ఫోర్ ఫిఫ్టీ అలా అవుతుంది. మేము వెళ్ళేసరికి నాకు తెలిసి డార్క్ అయిపోతుంది, ఎందుకంటే ఫైవ్కి మాకు ఇక్కడ ఫోర్ ఫిఫ్ ఫార్టీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్కి సన్సెట్ అయిపోతుంది, ఇంకా డార్క్ అయిపోతుంది. ఇక్కడ ఆమె బ్యాక్ సైడ్ నుంచే వెళ్ళాలని చెప్పేసేసి అలిగి ఉందనమాట. నేను ఎందుకంటే నేను అక్కడ ట్రంక్ క్లోజ్ చేసేసాను, ఆమె అలా ఒప్పుకోవట్లేదు, ఆమె ట్రంక్లో నుంచే రావాలంట, ఫ్రంట్ సైడ్ నుంచి రానంటుంది. ఇంకా ఇంటికి వచ్చి ఆ కాస్కోది అంతా ఉంది కదా అవన్నీ సర్దేసేసుకున్నాను. ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇక్కడ నేను వచ్చేసేసి ragi upma చేస్తున్నా. రాగి ఉప్మాలోకి కాంబినేషన్ వచ్చేసేసి pappucharu. ఇంకా రాగి సంగట్లు సంగట్లో కూడా pappucharu చాలా బాగుంటుంది. బట్ నేను నాకు ఎందుకో ragi upma విత్ pappucharu చాలా బాగా నచ్చింది కాంబినేషను. ఇంకా నేను అందుకోసము డిన్నర్ కొని ఇంక ఇక ఇలా చేసేస్తున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ ఏమో తినేసాము, ఏం చేశానో కూడా నాకైతే గుర్తులేదు. ఇంకా ఇక్కడ ఆల్మోస్ట్ ఉప్మా కూడా రెడీ అయిపోయింది. పైన కొంచెం గీ వేసేసేసుకొని చేసే మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంకా మనకి కొంచెం హెల్దీ కదా, నేను ఆల్మోస్ట్ కుదిరినంత వరకు వీలైతే నేను రాగి పిండి యూజ్ చేయడానికే ట్రై చేస్తాను. మర్చిపోయి ఇది లెఫ్ట్ ఓవర్ ఆఫ్టర్నూన్ రైస్ తిన్నాను, ఇది ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేశాను అనమాట pappucharu. ఇంకా ఆ పప్పుచారులోకి ఇంక ఇక్కడ ragi upma పెట్టేసేసుకొని డిన్నర్ చేసేసాము. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. ragi upma ఆరు రాగి సంగట్లోకి పప్పుచారుతోటి నిజంగా చాలా బాగుంటుంది. మా నెల్లూరు స్టైలు pappucharu అనమాట. pappucharu కూడా ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే pappucharu రెసిపీ కూడా నా ఆల్రెడీ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఒకవేళ ఎవరైనా చెక్అవుట్ చేయకపోతే చెక్అవుట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా చక్కగా అందరం కలిసి డిన్నర్ చేసేసుకున్నాము. డిన్నర్ చేసేసి నైట్కి వచ్చేసి రోజు సాటర్డే నైట్ కదా, Saturday night and Friday night మాకు మూవీ అనమాట. మేము ఇంకా నైట్ మూవీ చూస్తాము, ఎందుకంటే మార్నింగ్ స్కూల్ ఉండదు, ఎర్లీగా లేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి. ఇంకా మార్నింగ్ వచ్చేసి లేట్గా లేచినా it's okay కదా అనేసి నైట్ ఇంకా మూవీ చూసేస్తాము. ఇంకా చల్లగా అయిపోతే అంత టేస్ట్ బాగా అనిపించదు కదా అనేసి ఇంకా వేడివేడిగా నేను తినేస్తున్నాను. మా బుడ్డమ్మకి తనకి తినిపిస్తూ ఇంకా నేను తింటున్నాను ఇక్కడ. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే వీడియో. వాళ్ళు మా పాప అయితే చాలా డేస్ నుంచి నాకు కేక్ కావాలని అడుగుతుంది, బనానా కేకు. బట్ బనానాస్ మగ్గినవి లేవు ఇంట్లో, ఇంకా దానికి తోడు వెనీలా ఎసెన్స్ లేదని అనేసి నేను చెయ్యలేదు. ఇంకా వీకెండ్ చేసి పెడతానులే అనేసి ఈరోజు చేస్తున్నాను. బట్ ఈరోజు కూడా పాపం తను ఇంత ఇష్టంగా అడిగింది బనానా కేకే కావాలని. బనానాస్ పచ్చిగా ఉంటే బాగోదు, చాలా మంచిగా మగ్గినవి అయితేనే బాగుంటుంది టేస్ట్.
ఇంకా అందుకననేసి నేను ఇంక ఇక్కడ ఆల్మండ్ ఫ్లోర్ తోటి కేక్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా రెసిపీ తప్పకుండా ఎవరైనా ట్రై చేయండి. ట్రై చేయాలనుకున్న వాళ్ళు హెల్తీగా కిడ్స్కి పెట్టిన మన అంటే షుగర్ వేస్తాము, అంత హెల్తీ కాకపోవచ్చు కానీ బట్ హెల్తీగా కొంచెమైనా బాగుంటుంది కదా. పిల్లలకి ఎప్పుడు కేక్స్ అడుగుతుంటారు. అలాగా గోధుమ పిండితో కూడా కాకుండా నేను ఇలాగ ఆల్మండ్ ఫ్లోర్తో చేశాను. ఫస్ట్ టూ ఎగ్స్ తీసుకొని చక్కగా వాటిని బీట్ చేసుకుంటున్నాను బీటర్ తోటి. తర్వాత వచ్చి one cup oil, half cup నూనె, one tablespoon baking powder, one tablespoon baking soda, కొంచెం ఒక పించ్ సాల్ట్ వేసేసుకొని ఇవన్నీ చక్కగా నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలాగా మిక్స్ అయిపోయిన తర్వాత వీటిల్లోకి మనము తర్వాత ఆల్మండ్ ఫ్లోరు ఇంకా అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత వచ్చేసేసి టూ కప్స్ ఆల్మండ్ ఫ్లోర్కి టూ కప్స్ షుగర్ పడుతుంది. మీరు కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ కప్పు కూడా వేసేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ వేసేసుకొని బీటర్ తోటి నేను ఇంకా చక్కగా బీట్ చేసేసుకుంటున్నాను. లేదంటే ఇలాగ మనము గ్రైండ్ మిక్సీ వేసేసుకోవచ్చు. మిక్సీ వేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా తర్వాత హాఫ్ కప్పు హాఫ్ కప్ వచ్చేసేసి కోకో పౌడర్ తీసుకుంటున్నాను నేను. హర్షీస్ది అన్స్వీటెడ్ది చాలా బాగుంటుంది ఇది. ఇంకా నేను అది తీసుకుంటున్నాను. ఇంకా తర్వాత టూ కప్స్ వచ్చేసేసి ఆల్మండ్ ఫ్లోర్ తీసుకుంటున్నాను. Two cups sugar, two cups almond flour, one cup milk, half cup వచ్చేసేసి ఆయిల్ అండ్ హాఫ్ కప్ వచ్చి కోకో పౌడరు. Then వచ్చేసేసి మనకి టూ ఎగ్స్ తీసుకున్నాము. ఇవి సరిపోతాయి. ఇవన్నీ ఇంకా చక్కగా మిక్స్ చేసేసుకొని బీటర్ తోటి మనం ఇంకా ట్రేలో వేసేసుకొని బేక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మా బుడ్డమ్మ నేను కూడా వచ్చి చేస్తాననేది తను కూడా చేస్తుంది. ఇంకా ఇక్కడ ఓవెన్ ప్రీ హీట్ చేయాలంటే ఫస్ట్ దాంట్లో ఉండేవన్నీ తీయాలి కదా. ఇంకా నేను ఇక్కడ దోశ ప్యాను, చపాతీ ప్యాను, ఆడ ఏమైనా పిజ్జా ట్రేస్ ఉంటాయి కదా బేక్ చేసేవి, అవన్నీ అయితే ఇంకా అది పెట్టేస్తాను. ఎందుకంటే అంత రెగ్యులర్గా యూజ్ చేయం కాబట్టి. నేను త్రీ ఫిఫ్టీ డిగ్రీస్ ఫారెన్ హీట్లో పెట్టేశాను. ఆల్రెడీ బే అది ప్రీ హీట్ అవుతూ ఉంది. ఇంక ఇక్కడ బటర్ తీసేసుకొని ట్రేకి చక్కగా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇంకా ప్యాచ్మెంట్ పేపర్ వేసేసి ఉంటే బాగుండేది. ఇట్లాగా ట్రేకి కొంచెము స్టిక్ అయిపోయిందనమాట కేక్ ఎందుకో లాస్ట్లో వేసేటప్పుడు. అదే మన ప్యాచ్మెంట్ పేపర్ కానీ వేసేసుకున్నామంటే కేక్ చక్కగా స్టిక్ అవ్వకుండా నీట్గా వస్తుంది. ఇంకా ఈ హ్యాండ్ మిక్సర్ ఉంది కదా, అవన్నీ తీసేసి పక్కన ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఇంక ఇవంతా ట్రేలోకి నేను స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత వచ్చి పైన కొంచెం చాక్లెట్ చిప్స్ ఉంటాయి కదా, అవి డార్క్ చాక్లెట్వి, అవి కొంచెము స్ప్రింకిల్ చేశాను. మనము ఇలాగా ట్యాప్ చేసామంటే కేక్ది మనకేమన్నా లమ్స్ ఉన్నా కూడా మనకి ఎయిర్ బబుల్స్ లాగా ఫామ్ అయిపోయి పోతుందనమాట. సో ఇంకా అందుకననేసి ఇంకా నేను ఇక్కడ అన్నీ చేసేస్తున్నాను. ఇక్కడ నేను ఎంత టెంపరేచర్ పెడుతున్నాను అనేది చెప్పాను.
త్రీ ఫిఫ్టీ ఫారెన్ హీట్లో పెట్టేసేసుకొని ఫస్ట్ అది సిక్స్ సెవెన్ మినిట్స్ పట్టుంది ప్రీ హీట్ అవ్వడానికి. అయిపోయిన తర్వాత ఒక thirty to thirty five minutes మనం బేక్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ టూత్ పిక్ తోటి గుచ్చి ఫోర్క్ తోటి చెక్ చేసేసుకోండి. కుక్ అవ్వకపోతే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రాగా పెట్టామంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా అక్కడ కేక్ పెట్టేసేసి వచ్చి ఇక్కడ మా దీక్షను ఇవి లెగోస్ ఏవో చేస్తూ ఉన్నాడు. తన బర్త్డేకి వచ్చిన గిఫ్ట్ అనమాట. జస్ట్ ఓపెన్ చేసి కొంచెం చేసి అక్కడ పెట్టేశాడు. ఇంకా ఎలాగో ఖాళీగానే ఉన్నాడులే అని అనేసి సరే చెయ్యి అంటే ఇంకా తను చేస్తున్నాడు. తనకి నేను ఇంకా కొంచెం హెల్ప్ చేస్తున్నాను. ఇంకా మా దీక్షకి పాపం లెగోస్ అవి చాలా ఇష్టం, చాలా బాగా బిల్డ్ చేసుకుంటాడు ఓపిక్గా. ఒక ఇచ్చామంటే ఒక టూ డేస్ హాలిడేస్ ఉన్నప్పుడు ఇచ్చామంటే ఇంకా మనల్ని అసలు డిస్టర్బే చేయడు. ఆ టూ డేస్ అయితే పీస్ఫుల్గా ఇంకా అదే పని మీద కాన్సన్ట్రేషన్ చేసి అయిపోయేదాకా రాడు. ఇవి ఎందుకో మరి ఈ గ్యాప్ ఇచ్చే గ్యాప్ ఇచ్చే చేస్తున్నాడు. నార్మల్ లెగోస్కి వీటికి ఇవి కొంచెం డిఫరెన్స్ ఉంది. ఇంకా ఆల్మోస్ట్ ఆ రోజు హాఫ్ దాకా ఫినిష్ చేసేసాడు. కానీ చాలా ప్రాసెస్ ఉంది. ఇంకా అందుకని అంత కూర్చోవాలన్నా తను పాపం టైర్డ్ అయిపోయి నేను ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ రేపు చేస్తాననేసి ఇంకా చేయలేదు. ఇంకా కేక్ అక్కడ బేక్ అవుతూ ఉంటే సరేలే ఆ టైంలో నేనైనా కొంచెం హెల్ప్ చేస్తాననేసి ఇంక మేమిద్దరం కానీ ఇక్కడ కుస్తీలు పడుతున్నాము అది చేయడానికి. ఇంకా నేను ఆ కేక్ అక్కడ పెట్టేసి వచ్చి ఆ హాఫ్ అన్ అవర్ కూర్చున్నా. ఇంకా నాకు అంత ఓపిక లేదనేసి ఇంకా నేను వెళ్ళిపోయాను. ఇంకా ఇక్కడ కేక్ ఆల్రెడీ బేక్ అయిపోయింది. ఇంకా బేక్ అయిపోయింది కదా, ఇది ఓపెన్ చేస్తున్నాను నేను. ఇంకా పిల్లలైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు అది తినడానికి. అదైతే చేసిన రోజు కంటే నెక్స్ట్ డేకి నిజంగా చాలా బాగుంది టేస్ట్. చూసారా, చేసిన వెంటనే వాళ్ళు అక్కడ ప్లేట్లో పెడితే అది కట్ కూడా చేయకుండా అలానే ఫోర్కులతోటి తినేస్తున్నారు. నాకు కూడా చాలా బాగా నచ్చింది. చేసిన రోజు కంటే నెక్స్ట్ డే ఇంకా బాగా నచ్చింది టేస్ట్. ఇంక ఇక్కడ ఈవినింగ్ లంచ్ చేసేసి ఆఫ్టర్నూన్ ఇంకా ఈవినింగ్ గ్రాసరీస్కి వచ్చాము ఇండియన్ స్టోర్స్కి. పర్సిమాన్స్ ఉన్నాయి. నాకైతే ఆల్మోస్ట్ ఒక టెన్ డాలర్స్కి తెచ్చుకున్నాను నేను అన్నీ ఎక్కువ. ఇంకా నాకెందుకో ఈ మధ్య అది ఫేవరెట్ ఫ్రూట్ అయిపోయింది పర్సిమాన్స్. చాలా బాగుంటున్నాయి స్వీట్గా, స్వీట్ క్రేవింగ్స్ అన్నీ పోతాయి అది తిన్నామంటే. ఇంకా తర్వాత కొంచెం బీరకాయలు, సొరకాయ, బెండకాయలు, ఇంకా బీన్స్, ఇంక ఇలా నార్మల్ వెజ్జెస్ అన్నీ తీసుకుంటున్నాము. ఇంకా ఈ బెండకాయలు మనం ఎక్కడున్నా కానీ అవి ప్లా అది మెత్తగా అంటే ముదిరాయా లేదా అనేది చేతులతో తుంచైతే చేస్తాం కదా. ఇంకా గ్రాసరీస్ అన్నీ తీసేసేసుకొని ఇంక ఇక్కడ బిల్డింగ్కి వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంక ఇండియన్ స్టోర్ పక్కనే కదా అనేసి నేనైతే ఇంకా టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో వచ్చేసేసి ఇంకా జస్ట్ బాబా గుడికి ఒకటే వెళ్ళాను. వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా వెళ్తూ ఇంటికి బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాము. మా హస్బెండ్ తను నాకు బిర్యానీ తినాలని అన్నాడు. ఇంకా అందుకోసం బిర్యానీ పిక్ చేసేసుకొని ఇంటికి వచ్చి ఇంకా బిర్యానీ తిన్న తర్వాత ఇంక ఇక్కడ గ్రాసరీస్ అన్నీ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే నెక్స్ట్ డే అయితే ఇంకా కుదరదు, వెజ్జెస్ పాడైపోతాయి, ఇంకా పిల్లలకి స్కూల్ ఉంటుంది కదా అనేసి ఇంకా ఫస్ట్ అన్నీ తీసేసి కౌంటర్ టాప్ మీద పెట్టేసుకున్నాను అనుకోండి, కొంచెం క్లీనింగ్ ఈజీగా సర్దేసుకోవచ్చు అనమాట. ఇంకా అందుకని ఫస్ట్ నేను అన్నీ తీసేసి ఇలా కౌంటర్ టాప్ పైన పెట్టేసేసుకుంటున్నాను. పప్పులు ఎక్కువేం కొనలేదు, ఈ జీలకర్ర, లవంగాలు, ఇవి కస్టర్డ్ పౌడర్ అవి తప్ప. ఎందుకంటే నార్మల్గా వెజ్జీసు అయిపోయాయి, కానీ పప్పులు ఇవన్నీ అయితే చాలానే ఉన్నాయి ఇంట్లో. ఇంకా ఓపిక ఉన్నా లేకపోయినా అన్నీ ఇంకా సర్దేసుకోవాలి. ఇంకా బీట్రూట్ అవి తీసుకొచ్చాను, అవి కొంచెం పాడైపోవు కదా. బీట్రూట్, శామగడ్డలు, పొటాటో ఇవైతే కొన్ని ఎక్కువ డేస్ ఉంటాయి. ఇంకా నేను కొంచెం ఆనియన్స్ కూడా ఎక్కువ తెచ్చుకుంటాను, ఎందుకంటే టమాటాలు ఇవి అయిపోయినా కూడా పక్కన ఇక్కడ స్ప్రౌట్స్లో తెచ్చుకుంటాను. ఆనియన్స్ ఆనియన్స్ పచ్చిమిర్చి మాత్రం నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీగా తెస్తాను. ఇంకా నాకు గ్రీన్ వంకాయలు కూడా దొరికాయి. ఈ సీజన్ మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలియదు. నాకు తెలిసి ఆ గ్రీన్ వంకాయలు ఉన్నన్ని రోజులు మాత్రం నేను చక్కగా వంకాయ పప్పు అయితే చేసేసుకుంటాను. వంకాయ బజ్జీ, మా నెల్లూరు స్టైల్ వంకాయ బజ్జీ చాలా బాగుంటుంది. వీడియో ఎవరైనా తప్పకుండా, అంటే ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. నేను అది కూడా పోస్ట్ చేస్తున్నాను, షార్ట్స్లో పెట్టుందనమాట. ట్రై చేయండి, చాలా బాగుంటుంది వంకాయ బజ్జీ. ఇంకా సొరకాయలు ఇవన్నీ, ఇంక ఇవన్నీ ఇప్పుడు క్లీన్ అంటే సర్దుకోవాలి లోపల. బట్ నేను కొన్ని ఫ్రిడ్జ్ ఆర్గనైజర్స్ అయితే ఆర్డర్ పెట్టున్నాను, వాటిల్లో పెట్టి పెట్టాలి. కాకపోతే ఇప్పుడు అవి వాష్ చేయలేదనమాట. ఇంకా అందుకని అనేసి ఇంకా డిష్ వాషర్ పెట్టచ్చో లేదో అని అనేసి ఇంకా అంతా హ్యాండ్ వాష్ వాష్ చేసేసుకోవాలి. ఇంక ఇవన్నీ వాష్ చేసేసిన తర్వాత నీట్గా సర్దుకోవచ్చులే అని అలాగే ఫ్రిడ్జ్లోకి అలాగే పుష్ చేసి అన్నీ అంటే పడేసాను అనమాట. అసలు నీట్గా సర్దలేదు. ఓపెన్ చేసామంటే అన్నీ కింద పడిపోయే రేంజ్లో పెట్టేశాను. ఇంకా తర్వాత ఫస్ట్ ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటే నెక్స్ట్ డేకి నేను నీట్గా సర్దేసేసుకోవచ్చు. సోప్ తోటి వాష్ చేశాను, మళ్ళీ వాష్ చేయకుండా పెట్టేస్తే అది ఒక గిలిగా ఉంటుంది కదా, ఎందుకు ఎవరైనా ఒకవేళ యూజ్ చేసి రిటర్న్ చేస్తున్నా బాగోదనేసి, వెజ్జీస్ కదా మెయిన్, ఇంకా అందుకోసం అనేసి నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను నేను. ఇంకా ఇవైతే నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఎవరికైనా లింక్ కావాలంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, నేను లింకు ప్రొవైడ్ చేస్తాను. కొంచెం ఫ్రిడ్జ్ నీట్గా ఉంటుంది కదా, ఆర్గనైజ్డ్గా ఇలాగ అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నామంటే అని అనేసి నేను అన్నీ ఇలాగ ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా అవన్నీ ఒక క్లాత్ తీసేసుకొని దానిపైన పెట్టేస్తున్నాను. మార్నింగ్ కల్లా మనకి కొంచెం బాగా డ్రై అయిపోతాయి కదా, ఇంకా నీట్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేననేసి. ఇంకా వీళ్ళందరూ తినేసేసి అక్కడ కూర్చొని మూవీ చూస్తున్నారు. నేనేమో ఇవి తీసేసుకుంటున్నాను. ఇంకా అవి సర్దినవి, ఆ వెజిటబుల్స్ తెచ్చిన బ్యాగ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ సర్దేసేసుకొని ఇల్లు నీట్గా అక్కడంతా కౌంటర్ టాప్స్ అన్నీ మళ్ళీ క్లీన్ చేయాలి. ఇవన్నీ క్లీన్ చేసేసుకొని తర్వాత ఇంకా కింద ఆల్మోస్ట్లీ ఆబ్వియస్లీ పడిపోయి ఉంటుంది కదా, అది కూడా కొంచెం క్లీన్ చేసేసేసుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా ఇవన్నీ ఫస్ట్ నేను ఇంకా అక్కడ మాకు గరాజ్లో ఉంటుంది రీసైకిల్ బిన్, వెళ్ళి ట్రాష్లో పడేసి ఆ బ్యాగులన్నీ నీట్గా సర్ది పెట్టొచ్చి ఇక్కడ నట్స్ అన్నీ సోక్ చేసేసుకుంటున్నాను నెక్స్ట్ డేకి. ఇంకా మేతి వాటర్ అన్ని కొన్ని ఆల్మండ్స్, వాల్నట్స్ ఇవి సోక్ చేసేసుకుంటున్నాను. ఇంకా వీడియోతో ఇంకటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. Video నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసేసుకోండి. Thank you for watching. Thank you so much.